ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావస్తున్న అధికారుల వైఖరిలో మాత్రం ఏమాత్రం మార్పు లేదు. అనువనువున అధికారుల్లో అలసత్వం స్పష్టంగా కనబడుతోంది. దాంతో అధికారుల తీరుపై బహిరంగంగా విమర్శలు వినబడుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమవుతున్నా ఇప్పటికీ రాష్ట్రంలోని పలు సచివాలయాల్లో ఇంకా మాజీ సీఎం జగన్ ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలు దర్శనమిస్తూనే ఉన్నాయి. తాజాగా గుంటూరు జిల్లా ఏటి అగ్రహారం తొంభై ఒకటవ వార్డు సచివాలయంలో జగన్ ఫ్లెక్సీలతో కూడిన బోర్డులు దర్శనమిచ్చాయి. దాంతో వివిధ పనుల కోసం సచివాలయానికి వెళ్లే స్థానికులు ప్రభుత్వం మారినా అధికారులు, సిబ్బంది మాత్రం పాత పద్ధతిలోనే పనిచేస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. కాగా సచివాలయ బోర్డులపై ఇంకా జగన్ ఫోటోలు ఉండటం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది.
ఫోటోస్ తీస్తారు.
దాని గురించి కాదు, దాని మీ మీ దాని గురించి కాదు.
సరే చెప్పమనండి.
అది నాకు షేర్ చేయి. అది నాకు షేర్ చేయి, తీసి నాకు షేర్ చేయి. ఎయిట్ నైన్ వన్ నైన్ నెంబర్కి షేర్ చేయి. సరే వాడు ఇప్పుడే పెడుతున్నా గ్రూప్లో.